Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి ప్రపంచంలో ఉండేటువంటి అలాగే మన దేశంలో ఉండేటువంటి ముఖ్యమైనవి అంటే లోతైనవి ఏంటి, ఎత్తైనవి ఏంటి, పొడవైనవి ఏంటి, ఈ విధంగా అన్నీ కూడా ముఖ్యమైనవన్నీ కూడా మనం ఈరోజు క్లాస్లో అయితే డిస్కస్ చేసుకుందాము. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ క్లాసెస్లో భాగంగా ఈరోజు మనం క్లాస్ 6ని అయితే చూసుకుందాము. ఆల్రెడీ క్లాస్ 5 అంటే 5 క్లాసెస్ కంప్లీట్ అయిపోయాయి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మాత్రమే కాదండి, మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి previous and practice bits videos, classes, quick revision videos ఇలా అన్నీ కూడా మీకు చేస్తున్నాను. ఎటువంటి యాప్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా అన్ని క్లాసెస్ కూడా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి క్లాసెస్ కావాలన్నా, ఏ సబ్జెక్ట్ క్లాసెస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. అండ్ విద్యా దృక్పథాలు క్లాసెస్ కూడా నేను ఆల్రెడీ చేస్తున్నాను, అవి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతున్నాయి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, సో చక్కగా చూసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలో అండి, ప్రపంచంలోనివి ముఖ్యమైనవి చూసుకుందాం. సో ప్రపంచంలోనే లోతైన సరస్సు ఏది అంటే బైకాల్ సరస్సు. ఎక్కడ ఉంది? రష్యాలో ఉంది. ప్రపంచంలోనే లోతైన సరస్సు ఏది? బైకాల్ సరస్సు. ఎక్కడ? రష్యాలో ఉంది. మనకి క్వశ్చన్ అనేది ఏ విధంగా అయినా అడిగే అవకాశం ఉందండి. సో బైకాల్ సరస్సు అనేది ప్రపంచంలో లోతైనదా, దేశంలో లోతైనదా, లేదా దేశంలో ఎత్తైనదా, ప్రపంచంలో ఈ విధంగా మనకి రకరకాలుగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇన్ డీటెయిల్గా మనస్ఫూర్తిగా అయితే మనసు పెట్టి వినండి. అండ్ 2 టైమ్స్ విన్నట్లయితే మీకు ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ మనం చూసుకుంటే పొడవైన గోడ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా. ప్రపంచంలోనే పొడవైన గోడ ఏది అంటే great wall of China. Next ప్రపంచంలోనే పెద్ద బౌద్ధ ఆలయం ఎక్కడ? జావాలోని బోరోబుదూర్ అండి. ప్రపంచంలోనే పెద్ద బౌద్ధ ఆలయం జావాలోని బోరోబుదూర్. తర్వాత ప్రపంచంలోనే పెద్ద అగాధ ధరి కొలరేడో. ప్రపంచంలోనే పెద్ద అగాధ ధరి ఏది అంటే కొలరేడో. తర్వాత ప్రపంచంలోనే పెద్ద వృక్షం, అతి పెద్ద వృక్షం షర్మాన్ వృక్షం అండి, కాలిఫోర్నియాలో ఉంది. షర్మాన్ వృక్షం కాలిఫోర్నియాలో ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద వృక్షం. తర్వాత ప్రపంచంలోనే పొడవైన వృక్షం ఏది? రెడ్వుడ్. రెడ్వుడ్ అనేది ప్రపంచంలోనే పొడవైన వృక్షం. ఇక్కడ చూడండి, పెద్ద వృక్షం షర్మాన్ వృక్షం కాలిఫోర్నియాలో ఉంది. అతి పొడవైన వృక్షం కూడా కాలిఫోర్నియాలో ఉంది. ఏంటి అంటే రెడ్వుడ్. ఓకేనా? వీటికి డిఫరెన్స్ కన్ఫ్యూజ్ కాకండి. పెద్ద వృక్షం షర్మాన్ వృక్షం, పొడవైన వృక్షం రెడ్వుడ్. ఓకేనా?
నెక్స్ట్ క్వశ్చన్, చిన్న రిపబ్లిక్. ప్రపంచంలోనే అతి చిన్న రిపబ్లిక్ ఏది అంటే నౌరు. ఓకేనా? ప్రపంచంలోనే అతి చిన్న రిపబ్లిక్ నౌరు. నెక్స్ట్, ప్రపంచంలోనే లోతైన లోయ ఏది? కాలిగండి. ప్రపంచంలోనే లోతైన లోయ కాలిగండి. నెక్స్ట్, ప్రపంచంలోనే పెద్ద బే ఏది అంటే హడ్సన్ బే కెనడాలో ఉందండి. పెద్ద బే వచ్చేసరికి మనకి హడ్సన్ కెనడాలో ఉంది. నెక్స్ట్, ప్రపంచంలోనే పెద్ద గల్ఫ్. ప్రపంచంలోనే పెద్ద గల్ఫ్ ఏది అంటే Gulf of Mexico. Gulf of Mexico అనేది ప్రపంచంలోనే అతి పెద్ద గల్ఫ్. నెక్స్ట్, ప్రపంచంలో రద్దీ గల నౌకాయాన కాలువ ఏది? ప్రపంచంలోనే రద్దీ గల నౌకాయాన కాలువ కీల్ కాలువ. కీల్ కాలువ అనేది ప్రపంచంలోనే రద్దీ గల నౌకాయాన కాలువ. ఓకేనా? నెక్స్ట్, ఎత్తైన రాజధాని. ప్రపంచంలోనే అతి ఎత్తైన రాజధాని ఏది అంటే లాపాజ్ బొలీవియాలో ఉంది. లాపాజ్ బొలీవియాలో ఉంది ప్రపంచంలోనే ఎత్తైన రాజధాని. నెక్స్ట్, అతిపెద్ద పుష్పం. ప్రపంచంలోనే అతి పెద్ద పుష్పం ఏది అంటే రఫ్లీషియా. ప్రపంచంలోనే అతి పెద్ద పుష్పం రఫ్లీషియా. నెక్స్ట్, ప్రపంచంలోనే అతి ఎత్తైన భవనం ఏది? బుర్జ్ ఖలీఫా. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా 828 మీటర్లు అయితే ఉంటుందండి. అతి ఎత్తైన భవనం ప్రపంచంలోనే బుర్జ్ ఖలీఫా 828 మీటర్లు అయితే ఉంటుంది. నెక్స్ట్, ఇప్పటి వరకు మనం ప్రపంచంలో అతి ఎత్తైనవి, పొడవైనవి, లోతైనవి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మన భారతదేశంలో ఎత్తైనవి, పొడవైనవి, లోతైనవి ఇలా చాలా వరకు నేర్చుకుందాం. సో మనం భారతదేశంలో మొట్టమొదటిగా చూసుకుంటే మన దేశంలో, భారతదేశంలో పొడవైన ఉప్పు నీటి సరస్సు ఏది? చిలకా సరస్సు ఒరిస్సాలో కలదండి. భారతదేశంలో పొడవైన ఉప్పు నీటి సరస్సు చిలకా సరస్సు ఒరిస్సాలో ఉంది. నెక్స్ట్, భారతదేశంలో పొడవైన సరస్సు వెంబనార్. అతి పొడవైన సరస్సు వెంబనార్. నెక్స్ట్, భారతదేశంలో పొడవైన సముద్ర బ్రిడ్జ్ అన్నా ఇందిరాగాంధీ సేతు. అన్నా ఇందిరాగాంధీ సేతు ఎక్కడ ఉంది అంటే ఇది మనకి తమిళనాడులో ఉంది. భారతదేశంలో పొడవైన సముద్ర బ్రిడ్జ్ అన్నా ఇందిరాగాంధీ సేతు ఎక్కడ ఉంది అంటే తమిళనాడులో ఉంది. నెక్స్ట్, భారతదేశంలో పెద్ద డెల్టా. భారతదేశంలో పెద్ద డెల్టా సుందర్బన్స్ అండి. ఇది పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్ మధ్య అయితే కలదు. భారతదేశంలోనే పెద్ద డెల్టా సుందర్బన్స్, ఇది పశ్చిమ బెంగాల్కి బంగ్లాదేశ్కి అయితే మధ్యన ఉంది. నెక్స్ట్, భారతదేశంలో అతి పెద్ద జూ ఎక్కడ అంటే అలీపూర్లోని జూలాజికల్ గార్డెన్ కోల్కతాలో ఉంది. భారతదేశంలో అతి పెద్ద జూ వచ్చేసరికి అలీపూర్లోని జూలాజికల్ గార్డెన్స్ కోల్కతాలో ఉంది. నెక్స్ట్, భారతదేశంలో పొడవైన రోడ్డు బ్రిడ్జ్ ఏది అంటే మహాత్మా గాంధీ సేతు. భారతదేశంలో పొడవైన రోడ్డు బ్రిడ్జ్ ఏది అంటే మహాత్మా గాంధీ సేతు, 5.57 కిలోమీటర్స్ అయితే ఉంది. పొడవైన road bridge Mahatma Gandhi Setu 5.57 kilometres. ఓకేనా? నెక్స్ట్ మన భారతదేశంలో పెద్ద బ్రిడ్జ్ ఏది అంటే రవీంద్ర సేతు, హౌరా బ్రిడ్జ్, హుగ్లీ నదిపై కలదు. మన భారతదేశంలో అతి పెద్ద బ్రిడ్జ్ రవీంద్ర సేతు అండి, హౌరా బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఇది హుగ్లీ నదిపై అయితే ఉంది. నెక్స్ట్ మన భారతదేశంలో అతి పెద్ద బ్యాంక్ ఏది? State Bank of India. మన భారతదేశంలో అతి పెద్ద bank State Bank of India. Next మన భారతదేశంలో పొడవైన బీచ్ ఏది అంటే మెరీనా బీచ్, చెన్నై. మన భారతదేశంలో పొడవైన beach Marina beach, Chennai. Next పెద్ద గుహాలయం, మన భారతదేశంలోనే పెద్ద గుహాలయం ఏది అంటే ఎల్లోరా, మహారాష్ట్రలో కలదండి. ఎల్లోరా గుహాలయం అతి పెద్ద గుహాలయం మన భారతదేశంలో, ఇది మనకి మహారాష్ట్రలో అయితే ఉంది. నెక్స్ట్ అతిపెద్ద ఆడిటోరియం మన దేశంలో, భారతదేశంలో అతిపెద్ద ఆడిటోరియం ఏది అంటే షణ్ముఖానంద హాల్ ముంబైలో ఉంది. షణ్ముఖానంద హాల్ ముంబైలో ఉంది. నెక్స్ట్ మన భారతదేశంలో అతి ఎత్తైన radio station Leh radio station. అతి ఎత్తైన radio station Leh radio station. Next మన భారతదేశంలో ఎత్తైన ఆయిల్ ఫిల్లింగ్ స్టేషన్ ఏది అంటే ఇండియన్ ఆయిల్ ఫిల్లింగ్ స్టేషన్ లడఖ్లో ఉందండి. ఎత్తైన oil filling station Indian oil filling station లడఖ్లో ఉంది. అలాగే పెద్ద జైలు, మన భారతదేశంలో పెద్ద జైలు వచ్చేసరికి తీహార్ జైలు న్యూఢిల్లీలో ఉంది. అతి పెద్ద జైలు తీహార్ జైలు అండి, న్యూఢిల్లీలో ఉంది. అలాగే మన భారతదేశంలో పెద్ద గిరిజన తెగ ఏది అంటే గోండులు. మన భారతదేశంలో అతి పెద్ద గిరిజన తెగ గోండులు అండి. నెక్స్ట్ మన భారతదేశంలో పెద్ద షెడ్యూల్ కులాల తెగ వచ్చేసరికి చమర్. మన భారతదేశంలో పెద్ద షెడ్యూల్ కులాల తెగ వచ్చేసరికి చమర్. ఓకేనా? నెక్స్ట్ మన భారతదేశంలో పెద్ద ఆదివాసీ జిల్లా ఏది అంటే బాస్తర్ అండి. ఇది ఛత్తీస్గఢ్లో కలదు. పెద్ద ఆదివాసీ జిల్లా ఏది మన దేశంలో అంటే బాస్తర్, ఇది ఛత్తీస్గఢ్లో కలదు. నెక్స్ట్ మన భారతదేశంలో జనాభాలో పెద్ద నగరం ఏది అంటే ముంబై. మన భారతదేశంలో జనాభాలో పెద్ద నగరం ఏది అంటే ముంబై. తర్వాత మన భారతదేశంలో విస్తీర్ణంలో పెద్ద జిల్లాలు ఏంటి అంటే కచ్ గుజరాత్, లెహ్ లడఖ్, జైసల్మీర్ రాజస్థాన్. విస్తీర్ణంలో పెద్ద జిల్లాలు మొత్తం మన భారతదేశంలో ఏంటేంటి? కచ్ గుజరాత్లో ఉంది, లెహ్ లడఖ్లో ఉంది, జైసల్మీర్ రాజస్థాన్లో ఉంది. సో గైస్ ఇవి మనకి ప్రపంచంలో అలాగే మనకి మన దేశంలో ఉన్నటువంటి ఎత్తైనవి, పొడవైనవి, లోతైనవి వీటన్నిటి గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకున్నాము. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు వీడియోస్ అన్నీ కూడా జస్ట్ 5-5 మినిట్సే కదా, ఒకసారి చూసుకుని వెళ్ళినట్లయితే డెఫినెట్లీ మీకు మనసులో అవి గుర్తుండిపోతాయి. సో మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.